హాయ్ చెప్పారు మా ఛానల్. హాయ్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనమైతే చేపలకైతే వచ్చినాము. కరాచీ కరాచీ షిప్స్ డ్యూటీ ఎగరదెంగి మరీ వచ్చినాము చేపలకైతే.
ఎగదెంగినాడు ఎగదెంగినాడు.
చూద్దాం, ఇదైతే మనకు నెంబర్ వన్ స్పాట్. ఈ స్పాట్లో మనం ఎన్ని రూపాయలు పట్టుకుంటామో చూద్దాము. మనమైతే ఫీడర్తోనే మనం ఫిషింగ్ చేసేది. చూద్దాం రిజల్ట్ ఎట్టుంటుందో, ట్రై చేద్దాం. మీరు మర్చిపోకుండా చేపలకు వచ్చినప్పుడు ఈ కరాచీ కురుకును మటుకు మర్చిపోద్దండి. ఈ చేపలు ఎప్పుడు పడతాయో ఎప్పుడు పడవో మనం వేచి ఉండలేం కాబట్టి ఈ కరాచీ కురుకురు తింటా మనం నిమ్మలంగా ఉండొచ్చు. అతను ఉన్నారు చూడండి ఫ్రెండ్స్, అతను నా మీద ఈరోజు హట్ అయినారు, నేను చేపలకు రాలేదని. చూద్దాం, అతని కోసం ఒక చేప పడితే వీడియో సక్సెస్ అవుతుంది.
ఎట్ట పట్టేది మాకు తెలుసు కానీ
ఓకే ఫ్రెండ్స్, ఎట్లా పడ్డాయి మనం నెక్స్ట్ వీడియో నీకు చూపిస్తా. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం రోపు చేపలను ఎలా పట్టాలి, ఎలా మనం పిండి కలుపుకోవాలి అనేది మీకు నేను వీడియోలో చూపిద్దామని చెప్పేసి చాలా ప్రిపేర్ అయ్యి వచ్చాను.
డ్యూటీ ఎలా ఎగదెంగాలి?
మీరు ఒక్కసారి ఈ బయట కానీ కలిపి మీ చెరువులో కానీ మీ వంకల్లో కానీ చేపలు ఇట్లా ఫీడర్లు వేసారంటే ఒక్కొక్క సైజు ఐదు కేజీల నుంచి ఆరు కేజీల వరకు మనం చేపలను అయితే పట్టుకోవచ్చు. అది మీరు ఎలా కలుపుకోవాలనేది నేను వీడియోలో చూపిస్తాను. ఒక్కసారి దగ్గరకు వచ్చి వీడియో చూడండి. మనము తౌడు తీసుకోవాలి. ఎనుములకు మనం దానం వేస్తామే, ఆ తౌడు మనము ఒక రెండు పిడికెళ్ళు తీసుకొని ఇప్పుడు ఓ మైదా పిండి, this wow wonderful is మైదా పిండి. ఈ మైదా పిండి మనం ఈ సెంటర్లో వేసుకున్నామంటే ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది అంతా కింద ఉలిగిపోతుంది, కానీ మనం ఈరోజు సంచి పట్టు అయితే తెచ్చుకోలేదు. మనం ఇంకా ఏదైతే కానీ మనం చేపలను పట్టాలని చెప్పేసి ఉద్దేశంతో మనం రావడం జరిగింది. ఒక్కసారి మీరు ఈ బయట నుంచి చాలా ఏం అవసరం లేదు, తౌడు మైదా చాలు, ఈ రెండు చాలు. చేప మనకు రోపు చేప ఎక్కడున్నా బిర్రని మన ఫీడర్ కట్టుకోవాల్సిందే ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో మనకు మెయిన్ వచ్చేసేసి అరటి పండ్లు ఫ్రెండ్స్. మనము ఈ కోతులను మన ఎడకనైతే కోతులు ఎట్లా ఇష్టపడతాయో అరటి పండ్లను, చేప కూడా ఈ పిండిలో మనము అరటి పండు కలిపినామంటే రోపుకు ఆనందం అనమాట. ఇట్లా ఈ ఈ అరటి పండ్లు ఒక నాలుగేస్తాం. ఇట్లా ఒక నాలుగు అరటి పండ్లు మనం వేసుకున్నామంటే మనకు పెద్ద పెద్ద చేపలు అయితే మనం పట్టగలం. చూశారు కదా ఫ్రెండ్స్, నేను ఎట్లా పట్టాను. అన్ని చేపలకి లేకుండా ఫస్ట్ మనము ఒకప్పు మనం తినాలి, లేదంటే చేప హట్ అవుతుంది. అన్ని చేపలకి ఇచ్చే మనం హట్ అవుతాం, మనం ఒకటి తినాలి. మొత్తం నాలుగు అరటి పండ్లు వేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని బాగా అయితే పిసుకోవాలి మనం. మన వీడియో దాన్ని ప్లేలా ఆఫ్ చేయకూడవా పెట్టేసేయాలి. ఇలా పెట్టేసి ఈ వీడియోని ఇలా పెట్టేసి బాగా పిసకాలి ఫ్రెండ్స్, ఇట్లా బాగా ఒత్తాలి. వచ్చి ఈ పాపాప్స్ అనేది దీనికి ఈ విధంగా పెట్టాలి. ఈ పాపాప్స్ ఈ విధంగా పెట్టేసేయాలి. ఇదే మన ఫీడర్ ఫిషింగ్.
ఇట్లా మెత్తగా అయితే ఉండాలి ఫ్రెండ్స్. మనం విసిరేటప్పుడు కూడా జారిపోకోకుండా బాగా గట్టిగా ఉండాలి పిండి. ముందుగా బాగా గట్టిగా స్టింగ్లో కలుపుకొని పెట్టుకుంటే మనం ఫిషింగ్ అయితే స్టార్ట్ చేయొచ్చు. ఫీడర్ వచ్చేసి ఇలా పెట్టాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఫీడర్ ఫిషింగ్ ఇదే స్టార్ట్ చేసిన విధంగా ఫీడర్ని అయితే నీళ్ళలో వేసేద్దాం. ఇంకా మనం ఫిషింగ్ ఎలా ఉంటుందో ఇంకొకసారి ట్రై చేద్దాం. ఇంకా
ఎడిట్ చేసుకుందాం ఇన్ని లేకుండా. దూరం పోయి దూరం పోయి పనేదా దూరమే. ఇంకోటి ఏదైనా స్టిక్ గిలిగాని కాడు పోయిందా దూరమే.
ఏ పడింది పడింది,
దేనికి?
అదా అదా
ఉండు ఇంకా వీడియో అన్నది ఇద్దాం.
అదా అదా
ఇంకా బా తిప్పు, మంచిదే బా, పెద్దదేలే.
పెద్దదే ఒక రకమైన
వీడియో రన్నింగ్లోనే ఉందే. పడిందే
నీళ్ళకు పడినాయి,
దానిలో పనేయా?
నీళ్ళకు
ఎట్లా చెప్తానో పడిందని చూద్దాం.
దానికి దీనికి టైట్ చేయి, అది టైట్ చేయి బిల్ల,
ఏది టైటే ఉందిలే.
బిల్ల టైట్ చేయి అది.
ఇప్పుడే కాకివాడేనా? పడిందిరా. రే చెప్తా నేను తీచ్చా. దీని యొక్క గొడుగు తీసి జీవి చేతి గుంజుతాను చూడు. లేదా అది
కేజీ ఉంటాయి.
నన్ను అల్లాడిస్తా.
వెళ్ళే కనబడిపోతుంది.
పదికి అట్లా వచ్చాము. ఈ నాలుగు ఉన్నాయి చూపి, ఈ నాలుగు ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు మా తిన్నంత వేస్ట్ అయింది ఫ్రెండ్స్. అన్ని నీళ్ళల్లో దెంగిపోతున్నాను ఫ్రెండ్స్. బాయ్.
సీఏ చెప్పుగా
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మటుకు.
B R K Fishing Blogs. Thank.